దగ్గర youtube నుంచి నాకు ఈ 3 ఇయర్స్లో ఒక 6-7 ల్యాక్స్ వచ్చి ఉంటాయి. అదే కదా మీరు అనుకుంటున్నారు, కాదు. ఇందుకే మ్యాటర్ ఏంటంటే, ఏంటి ఎప్పుడు షార్ట్లే పెడతాను కదా, లాంగ్ వీడియో పోస్ట్ చేస్తుంది ఏంటి అక్క అని చూస్తూ ఉంటుంటారు ఎప్పటికి మీరు. అంటే మీరు చాలాసార్లు లాంగ్ వీడియో పెట్టక్క పెట్టక్క అన్న నేను అసలు పెట్టను కదా, అంటే టైం సరిపోదండి. అండ్ యూస్ఫుల్ లేనిది ఎందుకు అంత టైం. ఇప్పుడు ఏదన్నా ఒక షార్ట్ అనుకోండి, మనం చూసేస్తూ ఉంటాం, టైం వేస్ట్ అవ్వదు. లాంగ్ వీడియో నేనన్నా సో టైం ఉంటేనే, అది నాకు ఇంపార్టెంట్ అయితేనే చూస్తాం కదా. సో ఎందుకులే లాంగ్ వీడియోస్ అని పోస్ట్ చేయను. బట్ మీరు అందరూ అడుగుతున్నారు, పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇందుకే మెయిన్ ఏంటంటే ఇవాళ వీడియో నాకు యూజ్ అయినా అవ్వకపోయినా నాకేం యూజ్ ఉండదు, కానీ మీలో చాలా మందికి ఈ వీడియో యూజ్ అవుద్దండి. సో అండ్ వ్యూస్ అనే కాదు, కానీ ఈ విషయం గురించి చెప్పాల్సిన బాధ్యత కూడా నాకు ఉంది. సో నన్ను నమ్మి చాలా ఫాలోవర్స్ అయితే ఉన్నారు కాబట్టి, అదేంటంటే మీరు రోజు అడిగే క్వశ్చనే, అక్క youtube నుంచి మీకు చాలా మనీ వస్తుంది కదా, మేము కూడా చెయ్యాలనుకుంటున్నాము, సో మేము స్టార్ట్ చేసేస్తాము, youtube అయితే చాలా బాగుంటుంది కదా ఇన్కమ్ అదిని చెప్పక్క అనేసి అడుగుతారు. అంటే చాలా మంది ఇంకా స్టూడెంట్స్ కావచ్చు, హౌస్ వైఫ్స్ కావచ్చు, అలాగే ఎవరైనా అడుగుతూ ఉంటారనమాట. ఇన్బాక్స్ ఉంటుంది కదండి ఇన్స్టాగ్రామ్కి, అందులో నాకు పర్సనల్గా డైలీ 2 మెసేజ్లు వస్తాయండి. నిజంగా మీరు నమ్మండి నమ్మకపోండి. సో వాళ్ళకి ఏం ఆన్సర్ చేయాలో కూడా నాకు అర్థం కాదు. అండ్ వద్దు అన్నాం అనుకోండి, నేను ఈ ఫీల్డ్లో ఉండి youtube ఫీల్డ్లో ఉండి వద్దు అంటే నేను అబద్ధం చెప్తున్నాను అనుకుంటారు. నేను అసలు ఈ 3 ఇయర్స్ నుంచి నా లైఫ్లో ఏం జరిగింది, అసలు నేను ఎంత ఎర్న్ చేసేసాను మీకు ప్రూఫ్స్తో సహా చూపిస్తానండి. సో ఇందులో చాలాసార్లు చెప్పాను అంత ఈజీ కాదనేసి, కానీ కొంచెం డీటెయిల్గా మీకు ప్రూఫ్స్తో చూపిస్తే సో ఇంట్రెస్ట్, అప్పటికే మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్టార్ట్ చేద్దరు. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే యూట్యూబ్లోకి మనీ వచ్చేస్తాయి అన్న వేలో వస్తే మాత్రం మీరు ఖచ్చితంగా డిసప్పాయింట్ అవుతారండి. ఇలా చేసేస్తే అలా మనీ అస్సలు వచ్చేవు, ఇది మాత్రం 100% పక్కా నేనైతే చెప్తాను. అలానే వేస్ట్ అంటే వేస్ట్ ఏం కాదు, నేనైతే ఎర్న్ చేస్తాను, ఏమాత్రం ఎర్న్ చేస్తానో చూపిస్తానులే కానీ. అండ్ స్టూడెంట్స్ కూడా అండి, అంటే ఎప్పుడో అక్క ఇన్ని సంవత్సరాలు చదవాలా, నెక్స్ట్ జాబ్ వస్తో లేదో కూడా తెలియదు, చక్కగా మీరు వీడియో చేస్తుంటే మనీ వచ్చేస్తున్నాయి కదా మేము కూడా పెట్టేస్తాం అనేసి అనేవాళ్ళు ఉంటారు. కానీ నేనైతే మాత్రం స్టడీకి అలాగే జాబ్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తానండి. సో నా లైఫ్లో అవి జరగలేదు కాబట్టి నేను జస్ట్ టైంపాస్కి సరదాగా అనే వచ్చానండి వేలోకి. కానీ నాకు ఇది కొంచెం క్లిక్ అవడం వల్ల ఇంకా పూర్తిగా ఏం క్లిక్ అయిపోలేదు, అలా వెళ్తుంది. కానీ ఏమో జాబ్ అయితేనే బెస్ట్ అండి, తక్కువ ఇన్కమ్ వచ్చినా కూడాను. నా గురించి మీకు స్పెషల్గా ఏం చెప్పక్కర్లేదు, అంటే కొత్తగా చూసే వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. మేము 2022లోనే స్టార్ట్ చేసామండి.
జూలై అనుకుంటా, జూలైలోని. సో నాకు ఏదో నా లక్ బాగుండి ఒక video Jagan colony house video viral అయ్యి, ఓకే యూట్యూబ్ అనేది అప్పటి వరకు నేను ఫేక్ అనుకునేదాన్ని అనమాట. పర్వాలేదు వ్యూస్ వస్తాయి, మానిటైజేషన్ అవుతుంది అనేసి అర్థమైంది. ఇంకా ఆ తర్వాత మనం ఎప్పుడు కూడా మనం ఏ వీడియోస్ లైఫ్ లాంగ్ ఇవ్వగలమో అదే కంటెంట్ చూస్ చేసుకోవాలి. కానీ ఒకసారి ఒకటి ఒకసారి ఒకటి పెడితే ఏం పని అవదనమాట. ఆ వీడియో అయిపోయాక మేము ఏవో షార్ట్ వీడియోలు పెట్టుకునే వాళ్ళము. సో అలా అయితే జరుగుతూ ఉండేది. కానీ 2022లో మనకేమీ అంటే ఆ వీడియో వల్ల మానిటైజేషన్ అయిపోయింది, కానీ మనకి ఇన్కమ్ అయితే ఏం రాలేదండి. నెక్స్ట్ మా హస్బెండ్కి యాక్సిడెంట్ అయింది, ఒక 6-5 మంత్స్ వరకు నేను ఏం చేయలేదు. సో అలా 2023 వస్తుంది. 2023 మార్చ్ నుంచి కొంచెం మన ఛానల్ అనేది పికప్ అయిందనమాట. సో మెయిన్లీ ఏంటంటే నా వాయిస్ వీడియోస్ పెట్టాక ఛానల్ అయితే కొంచెం క్లిక్ అవ్వడం స్టార్ట్ అయింది. అలా అయితే ఇప్పటికి <laughs> జరుగుతూ ఉంది. నిజంగా చెప్తున్నా, గాడ్ ప్రామిస్ కండి, యూట్యూబ్లో $100 అయితేనే కానీ పేమెంట్ రాదు. $100 అంటే $1 వచ్చేసి మన ఇండియన్ రూపీస్లో 87 రూపీస్ ఉన్నట్టుంది ప్రజెంట్. సో 8,700 9,000 అంత అమౌంట్ అయితేనే కానీ మనకి ఇప్పుడు ఎన్ని మంత్స్కి అయితే అప్పుడు ఇస్తాడనమాట. నేను మీరు నమ్మినా నమ్మకపోయినా 2023లో ఒక 2 టైమ్స్ తీసుకున్నాను. 22లో అసలు పేమెంటే లేదు. 24లో ఒక 3 టైమ్స్ తీసుకున్నట్టున్నాను. ఇంకో 25 మే మా పాప ఫంక్షన్ వీడియోస్ పెట్టినప్పటి నుంచి కొంచెం నాకు ఎవ్రీ మంత్ డాలర్స్ అయితే కంప్లీట్ అవుతున్నాయి. యూట్యూబ్ నుంచి 1 lakh కూడా నేను ఎర్న్ చేశానో లేదో ఇప్పుడు వరకు నాకు తెలియదండి, 3 సంవత్సరాలకు గాను. ఒకసారి నేను మీకు స్క్రీన్ షాట్ వేస్తాను. సో అక్కడ అది మనం ఎంత ఉంటే అంతే చూపించగలం, ఎక్కువ చూపించలేం తక్కువ చూపించలేం. ఒకసారి అయితే మీరు చూడండి. సో అంతైతే నేను ఎర్న్ చేశాను అనమాట. సో యూట్యూబ్ నుంచి మనీ అయితే చాలా తక్కువ అండి. అంటే షార్ట్ వీడియోస్కి తక్కువ, లాంగ్ వీడియోస్కి ఇన్కమ్ అయితే బాగా వస్తుంది అంటారు. నాకేమో లాంగ్ వీడియోస్ ఏం యూస్ రావు. మీరైతే నా ఛానల్ చెక్ చేసుకోవచ్చు. ఒక 3 years కష్టపడితే 1 lakh earn చేయడం అనేది అంటే తక్కువే అక్క ఇంట్లో ఉండి అని మీరు అనొచ్చు. నిజం చెప్పాలంటే ఇంత స్ట్రెస్ తీసుకుని తక్కువే అనే చెప్పొచ్చండి జాబ్ వాటితో కంపేర్ చేస్తేని. సో జాబ్కి వాటికన్నా టైం అనేది ఒకటి ఏడుస్తుంది, కానీ యూట్యూబ్కి టైం ఉండదు. 24 hours video కోసం మనం ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉండాలి, ఎడిటింగ్ చేస్తూ ఉండాలి, కష్టపడుతూ ఉండాలి. సో అంటే ప్రమోషన్స్ ఉంటాయండి, ప్రమోషన్స్ వల్ల అయితే మనీ వస్తుంది. కానీ అది ఎప్పుడు వస్తాయో ఏంటో అన్నది కూడా మనం చెప్పలేము. కొన్ని అయితే బార్టర్ ఉంటాయి, కొన్ని ఏమో పెయిడ్ ఉంటాయి. పెయిడ్ ఉన్నవి అయితే మనకు మంచిగా అమౌంట్ అయితే వస్తాయి, కొన్ని ఏమో మనకి ఓన్లీ ప్రొడక్ట్స్ వస్తాయి అనమాట. సో నాకు ఏది చూసుకున్నా నాకు మంత్కి అయితే ఏమి 20K plus అయితే అమౌంట్ ఎప్పుడు రాలేదండి. మేబీ ఏమన్నా ఫ్యూచర్లో వస్తే మీతో ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఒక్కొక్కసారి ఆ 20K నాకు చాలా ఎక్కువే అనిపిస్తుంది. బయటికి వెళ్ళి వర్క్ చేయలేం కదా, ఇంట్లో పిల్లలు చూసుకుంటూ బాగానే ఎర్న్ చేస్తున్నాను అనిపిస్తుంది. కానీ ఏదేమైనా సరే స్టూడెంట్స్కి అలా కొంచెం వేరే టాలెంట్స్ ఉన్న వాళ్ళకి నేనైతే యూట్యూబ్ ప్రిఫర్ చేయను అనమాట. ఈవెన్ మా పిల్లలకు కూడా అమ్మ మేము వీడియోస్ చేస్తామంటారు, కానీ ఆహా మీరు చదువుకోండి జాబ్ చేయండి అనేసి చెప్తాను. అంటే ఇది వేస్టా అంటే వేస్ట్ కాదు, కానీ మీరు వేరే ఫీల్డ్లో ఉంటే మాత్రం అందులో సక్సెస్ అవ్వడానికి చూడండి. లేదు అంటే ఇది కూడా కొంచెం మనకి టాలెంట్ అనేది ఉండాలి, టాకింగ్ పవర్ ఉండాలి, ఎడిటింగ్ స్కిల్స్ ఇవన్నీనేమో తర్వాత వస్తాయి, కానీ ముందు మెయిన్ మనకి ఇంట్రెస్ట్ ఉండాలి. నిజంగా గాడ్ ప్రామిస్గా చెప్తున్నా, మేము యూట్యూబ్లోకి వచ్చేసరికి నాకు అసలు మనీ వస్తుందని అది ఏం తెలియదండి. సరదాగా టిక్ టాక్ రీల్స్ ఎలా చేస్తారో అట్లా చేసాం, అలా దేవుడి దయ వల్ల ఇది అయిందనమాట. సో నా యూట్యూబ్ జర్నీ అయితే అలా ఉంది. మేము స్ట్రెస్ తీసుకుంటాము, పర్వాలేదు మేము చేస్తామంటే స్టార్ట్ చేయండి. నేనైతే నా వరకు ఫుల్ సపోర్ట్ ఎప్పుడు మీకు ఉంటుందండి. నాకు తెలిసింది నేను ఖచ్చితంగా మీతో చెప్తాను. సో అదనమాట నేను చెప్పాలనుకున్నది. అలాగని మీరు ఉరుక్కుంటూ <laughs> వేరే దాంట్లో వచ్చేసి ఇందులో ఏదో ఆ ఏమి ఇక్కడ ఉండదు, మీరు చూసింది ఒకటి, ఇక్కడ రియాలిటీ వేరేగా ఉంటుంది అనమాట. ఇప్పుడు మీరు చూడడం ఈజీగానే ఉంటుందండి వీడియో, దాని వెనకాల చాలా హార్డ్ వర్క్ ఉంటుంది, చాలా స్ట్రెయిన్ ఉంటుంది. సో ఈ 3 ఏళ్ళు బట్టి నాకు వచ్చిన డబ్బులు చెప్పాను కదా, మేము పడ్డ ప్రాబ్లమ్స్ కూడా చాలా ఉన్నాయి అనమాట. నా హెల్త్ పోయింది, అన్నీ ఇంకా చాలా మిస్ అయిపోతాము. ఇంట్లో కొంచెం అందరినీ కూడా అంతగా పట్టించుకోలేము, మన పిచ్చిలో మనం ఉంటుంటాం అనమాట. సో ఇదనమాట నా లైఫ్లో జరిగింది అయితేని. సో మీ అందరి సపోర్ట్ వల్ల నేనైతే ముందుకి ఇంకా వెళ్తూ ఉన్నాను, దేవుడి దయవల్ల వెళ్తాను అనుకుంటున్నాను. సో మీరు ఇవన్నీ మైండ్కి తీసుకుని సక్సెస్ అవ్వకపోయినా మేము స్ట్రాంగ్గానే ఉంటాము, సక్సెస్ అయ్యేదాకా ట్రై చేస్తాము. ఏడవం అంటే మాత్రం ఖచ్చితంగా స్టార్ట్ చేయండి. నాకులా ప్రతిదానికి సెన్సిటివ్గా ఉంటే మాత్రం ఇది వర్కౌట్ అవ్వదనమాట. అది మాత్రం మీరు మైండ్లో పెట్టుకోండి. సో నేను ఇదే చెప్పాలనుకున్నాను అనమాట. మీకు ఏమన్నా తప్పుగా అనిపించుంటే సారీ అండి, నా మనసులో ఉన్నదైతే మీతో షేర్ చేసుకున్నాను. మళ్ళీ ఇంకొక లాంగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అలాగే ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్.